ఇది ఏ కాలం అని అడిగితే వానాకాలం అని కాకుండా AI కాలం అని చెప్పుకునే రోజులివి. ప్రతి రంగంలో AI వాడకం అంతకంతకు పెరుగుతుంది. మార్నింగ్ మనం లేచినప్పటి నుండి అలారం మోత మొదలు రాత్రి పడుకునే వరకు మన పనుల్లో చాలా వరకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది. మరి అన్ని రంగాల్లో ఇది విస్తరిస్తున్నప్పుడు న్యాయ వ్యవస్థలో ఎందుకు రాకూడదు అని ఆలోచించిన కేంద్ర ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి అన్ని విషయాలు తెలుసుకోండి. ఇండియాలో పెండింగ్ కేసులు పెరిగిపోతున్నాయి. రోజు రోజుకు ఇంకా ఎక్కువ అవుతున్నాయే తప్ప తగ్గట్లేదు. అందుకే కేంద్రం వాటి దుమ్ము దులిపేందుకు, త్వరగా తీర్పులు ఇచ్చేందుకు AI టెక్నాలజీని ఉపయోగించాలనుకుంటుంది. చిన్న చిన్న కేసుల్లో తీర్పులు వెంటనే వచ్చేలా AI రోబోలను ఉపయోగించాలనుకుంటుంది. వీటిని రోబో జడ్జిలుగా పిలుస్తారు. ఇవి వెంటనే తీర్పు ఇచ్చేస్తాయి. నిజానికి ఇది మంచి నిర్ణయమే. ఎలాగంటే మనం ఒక కేసును, వివాదాన్ని ఏఐకి చెబితే అది క్షణాల్లో తీర్పు ఇవ్వగలదు. లాయర్లు, జడ్జిలైతే కేసు పూర్వపరాలు, సెక్షన్లు ఇలా అన్నీ పరిశీలించాల్సి ఉంటుంది. కేసులో వాదనలు, వాయిదాలు ఇవన్నీ ఏళ్లకు ఏళ్ళు కొనసాగుతుంటాయి. రోబో జడ్జ్ అనగానే మనం ఫిజికల్గా ఒక రోబోని ఊహించుకుంటాం. నిజానికి అలాంటి రోబో ఏది ఉండదు. ఆ రోబోయే AI అన్నమాట. అంటే ల్యాప్టాప్ లేదా కంప్యూటర్లో అది ఉంటుంది. తీర్పు ఇచ్చేటప్పుడు జడ్జ్ ఆ కేసు వివరాల్ని ఏఐకి చెబుతారు. వెంటనే AI కేసును చెక్ చేసి నిమిషంలోపే ఆన్సర్ ఇచ్చేస్తుంది. దీంతో జడ్జి పని ఈజీ అయిపోతుంది. ఫటాఫట్ పని అయిపోతుంది. వెంటనే తీర్పు ఇవ్వడానికి వీలుగా ఉంటుంది. అదే AI అయితే నిమిషంలోపే తీర్పు ఇవ్వగలదు. ఇది కూడా 99% ఖచ్చితత్వంతో ఇవ్వగలదు. ఆ తీర్పును ఓసారి పరిశీలించి ఫైనలైజ్ చేయడం వల్ల చాలా త్వరగా కేసులు పరిష్కారం కాగలవు. ఏఐలో మరొక బెనిఫిట్ కూడా ఉంది. ఏఐకి కేసు ఏంటో చెప్పడానికి మనం కేసు వివరాలన్నీ నమోదు చేయాల్సిన పని లేదు. ఛార్జ్ షీట్ పేపర్లను స్కాన్ చేసి ఏఐకి పంపితే చాలు. అది ఆ పేపర్లోని డేటా మొత్తం 2 సెకండ్ల లోపే చదివేయగలదు. ఎందుకంటే ఈ AI ఇంత వేగంగా పనిచేసేందుకు వీలుగా భారీ సర్వర్లు ఉంటాయి. మనం వాడే చాట్ జీపీటీ, పర్ప్లెక్సిటీ, జెమినీ వంటి వాటికి భారీ సర్వర్లు ఉన్నాయి. ఇవి ప్రతి క్షణం కోట్ల మందికి సమాధానాలు, సమాచారం ఇస్తున్నాయి.
ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘించడం, చోరీలు, భూముల తగాదాలు, దోపిడీలు, మనీ మోసాల వంటి చిన్న చిన్న కేసుల్ని ఇలా వేగంగా డీల్ చేయించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్లాన్ చేశారు. మరి ఏఐ వస్తే ఉద్యోగాలు పోతాయేమో అనే డౌట్ మనకు ఉండొచ్చు. ఉద్యోగాలేవి పోవు, జడ్జిలు అలాగే ఉంటారు. వారు ఏఐని వాడి వేగంగా తీర్పు ఇవ్వగలుగుతారు. దీనివల్ల పెండింగ్ కేసులు వేగంగా పరిష్కారం అవుతాయి. ఈ కార్యక్రమాన్ని భారీగా అమలు చేసేందుకు కేంద్రం 80 మంది అధికారులు, జడ్జీలను సింగపూర్ పంపి వారికి ట్రైనింగ్ ఇప్పించింది. ఇలాంటి టెక్నాలజీని విదేశాల్లో ఎలా అమలు చేస్తున్నారో కేంద్రం పరిశీలిస్తుంది. ఢిల్లీ, బెంగళూరు, ముంబై వంటి నగరాల్లో దీన్ని ఇప్పటికే పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించారు. దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం త్వరలో ప్రారంభం కానుంది. దీన్ని Indian Institute of Public Administration చూసుకుంటుంది. ప్రస్తుతం దేశంలోని కింది కోర్టుల్లో సుమారు 3.5 కోట్లకు పైగా కేసులు పెండింగ్లో ఉన్నాయి. న్యాయ వ్యవస్థలో ఏఐ టెక్నాలజీ వస్తే వీటిని 2 ఏళ్లలో పరిష్కారం చేయవచ్చు. పైలట్ ప్రాజెక్టులో పనులు 30% వేగంగా పూర్తవుతున్నాయని తెలిసింది. ఏఐ వల్ల కొత్తగా పెండింగ్లోకి వచ్చే కేసుల సంఖ్య కూడా తగ్గుతుంది. విదేశాల్లో కూడా ఈ విధానం మంచి ఫలితాలు ఇస్తుంది. అందువల్ల సమీప ఫ్యూచర్లో మనం జడ్జిలు ఏఐ టెక్నాలజీని వాడుకుంటూ తీర్పులు ఇవ్వడాన్ని మనం చూస్తాం. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ సమకాలీన జాతీయ అంతర్జాతీయ విషయాలపై నేను చేసే వీడియోలు మీ వరకు చేరాలంటే వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై హింద్, జై భారత్.